అందరికీ నమస్కారం ఒక ఆర్టిస్ట్గా ఒక సినిమా చేసి ఇంత ప్రేమని ఇంత వాంత్ని ప్రేక్షకులకి అందించే అంత ఆ గొప్ప వరం నిజంగా నేను ఐ ఐ ఫీల్ వెరీ లక్కీ ఈ ఏడాది ఎండింగ్కి డిసెంబర్లో ఎటువంటి ఒక మంచి సినిమాతో మీ అందరికి ఇంకొంచెం దగ్గర అయ్యే అవకాశం నాకు ఇచ్చిన నా సోదరుడు డాక్టర్ శౌర్య్ థ్యాంక్ యూ సో మచ్ ఇట్ ఇట్ స్పీక్స్ వాల్యూమ్స్ బ్రదర్ ఎందుకంటే మీ ఫ్యామిలీ నీకు ఎంత ప్రేమిచ్చింది నీ తల్లిదండ్రులు నేను ఎలా పెంచారు ఇలాంటి గొప్ప కథ తీసుకొచ్చి నువ్వు మా అందరికీ నిజంగా ఈ సినిమాలో ఎన్నో మనం చేస్తున్నప్పుడు వీ హ్యాడ్ లాట్ ఆఫ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ బట్ స్టిల్ ద బెస్ట్ మూమెంట్ ఈజ్ నువ్వు నా కథ చెప్తున్నా ఆ రోజు ఆ ఆఫీస్లో సో ఇట్లాంటి ఈ విజన్ని ముందుకు తీసుకొచ్చిన సీవీఎం గారు అలాగే విజేందర్ అన్న థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ మీ అండ్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ ఈ సినిమా ముందు కథ విన్న తర్వాత నాని అన్న చేస్తున్నాను అనగానే ఐ వాజ్ లైక్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ మ్యాన్ ఆన్ అర్త్ బికాజ్ సాధారణంగా ఒక సినిమాలో మనము ఈ క్యారెక్టర్ బాగుందని చేయడం ఒక ఆర్టిస్ట్గా అలవాటే కానీ ఈ సినిమా నేను షూట్ చేస్తున్నప్పుడు నేను ఏదైనా నేర్చుకోవచ్చు అనే ఒక హ్యాపీయెస్ట్ థింగ్ అది ఉంటే అది నాని అన్నతో ఐనో చాలామందికి తెలుసు నేను నటుడుగా వేరే వేరే క్యారెక్టర్లు చేసి ఇప్పుడు హీరోగా లాంటి క్యారెక్టర్లు చేస్తున్నా కూడా దేర్ ఇస్ ఆల్వేస్ ఎ కన్ఫ్యూషన్ ఇప్పుడు ఏం చేయాలనేది బట్ అన్న నీతో మాట్లాడిన తర్వాత దట్ బ్యూటిఫుల్ టాక్ ఆన్ ది ఈవినింగ్ ఆఫ్ గోవా నైట్ అండ్ ఆల్ దోస్ బ్యూటిఫుల్ లెసన్స్ దట్ గివెన్ మీ అన్న ఐ లవ్ యూ సో మచ్ అండ్ ఇట్ గోస్ వితౌట్ సేయింగ్ అండ్ యు సచ్ అిఫ్ట్ నాట్ ఫర్ ది ఇండస్ట్రీ ఓన్లీ బట్ నాలాంటి ఎంతోమంది ఆర్టిస్టులకు ఎప్పుడు కన్ఫ్యూజన్ ఉన్నా ఒకసారి యు ఆల్వేస్ నీడ్ టు అప్ టు గ్రేట్ ఫిగర్ ఫార్వర్డ్ అండ్ మూవ్ ఫార్వర్డ్ సో థ్యాంక్ యూ ఫర్ పుషింగ్ ది ఆనల్ ఆఫ్ యువర్ సెల్ఫ్ అండ్ ఆల్సో మాలాంటి వాళ్ళందరినీ సమ్వేర్ లైక్ చేయి అని ఇట్లాంటి ప్రోత్సాహం మీరు ఇస్తున్నారు కదన్న దానికి నిజంగా ఐ లవ్ యూ సో మచ్ అండ్ ఇఫ్ దెర్ ఈస్ గాడ్ ఐ హోప్ షీ విల్ బ్లెస్ యూ ఇన్ ఆల్ ది అబండెన్స్ ఆల్ ది గ్రేట్ స్క్రిప్ట్స్ అండ్ ఆల్ ది గ్రేట్ బాడీ ఆఫ్ వర్క్ అండ్ లెగసీ టు లీవ్ బిహైండ్ ఆర్ టు టేక్ ది ఇండస్ట్రీ ఫార్వర్డ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న దిస్ ఈస్ ఆల్ అండ్ కియరా ఐ నేను జనరలీ सो बिकॉज इट्स सो इमोशनल वेन वी आर थिंकिंग अबाउट केयर आ इन दिस फिल्म बिकॉज शी इज दोल ऑफ द फिल्म एंड बहुत बहुत अच्छा किया बेटा तुमने मस्त लाइक टू गुड आई एम सो प्राउड ऑफ योर पेरेंट्स मोर देन यू बिकॉज द वे दे आर रेजिंग यू स्पेशली यूर सिस्टर ऑल्सो सो सो नाइस सो सो नाइस इट इट फील एवरी टाइम आई लुक डू इन ऊटी गोवा बहुत अच्छा लगा आपको देख के बहुत खूब अच्छा करना ओके एंड टू माई फेलो एक्टर्स मृणाल ఆమె గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఈస్ లైక్ ఆల్ ఓవర్ ద ప్లేస్ ఎవరివేర్ ఇన్ దల్డ్ డూయింగ్ ద బెస్ట్ ఆఫ్ అవర్ వర్క్ సో ముల్ కంగ్రాచులేషన్స్ ఆన్ ఆర్ యట్ అనర్ ద గ్రేట్ గ్రేట్ వర్క్ దట్ యువ్ గివెన్ అండ్ చాలా మంది ఉన్నారు థ్యాంక్ ఐ క్విక్లీ థ్యాంక్ మై సీనియర్ ఏ షాను అన్న వెళ్ళిపోయా ఐ థింక్ షాను అన్న షాను ఆక్చువలీ ఈస్ మై సీనియర్ ఇన్ కాలేజ్ వెరీ వెరీ సీనియర్ ఇన్ కాలేజ్ అది అండ్ ఐమ్ సో ప్రౌడ్ దట్ డిపార్ట్మెంట్లో చెప్తుండే లైట్ దిస్ ఇన్ అదర్ గ్రేట్ అచీవ్ అర్ కాల్ షాను హూస్ దన్ ప్రటీ వెల్ అని చెప్తుండే టు వర్క్ విత్ యూ మై బ్రదర్ వాజ్ సచ్ రివార్డింగ్ ఎక్స్పీరియన్స్ మోర్ దెన్ అ డిఓపి యోర్ అ థింకర్ హుల్ అందరినీ ఫ్రేమిస్తాడు ఆయన ఇట్లా మొత్తాన్ని ఇట్లా అందరు ఫ్రేమిస్తాడు అంత గొప్ప డిఓపి ద మాస్టర్ ఆఫ్ లైట్ ఐ కెన్ కాలమ్ అండ్ ద మాస్టర్ ఆఫ్ మ్యూజిక్ మై బ్రదర్ హిషామ్ సో గుడ్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ మ్యాన్ టు ఈవెన్ ఐ ఫీల్ సో బ్యూటిఫుల్ వెన్ సమస్ కమింగ్ దె వాస్ వన్ క్లోజ్ లైక్ ఫీలింగ్ రియలీ థ్యాంక్స్ టు యూ టూ బోత్ మాస్టర్స్ పుట్ సో మచ్ సోల్ అండ్ యు నో లైఫ్ ఇన్ టు ఆల్ ఆఫ్ దిస్ థ్యాంక్ యూ సో మచ్ క్విక్లీ ద రైటర్స్ ఆఫ్ ద ఫిల్మ్ కాశీ నేను ఆయన ఆయన ఒక నవలారచయితగా ఉన్నప్పుడు ఆయనకు ఒక గొప్ప ఫ్యాన్ నేను సిగ్గుపడద్దు ఇక నీ టైం వచ్చిందిగా ఇక ఆ టైం ఆయా హే అన్నట్టు సో అట్లాగే సమీర్ బాను డి ఐ ఫర్గెట్ ఎనీబడి అరుణ్ అరుణ్ ఫ్రమ్ బిఎఫ్ఎక్స్ టీమ్ వాజ్ మై కొలీగ్ ఇన్ మై ఆఫీస్ వన్స్ అండ్ నౌ టు సీ అరుణ్ బికమింగ్ ద బిఎఫ్ఎక్స్ సూపర్వైజ్ ఆఫ్ ద ఫిలం ఐనో నాకు చాలా ఇలా ఐమ్ సో హ్యాపీ విత్ ఆల్ ఆఫ్ దిస్ ఎవరైనా పేర్లు మర్చిపోతే నన్ను క్షమించండి బట్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్సో స్పెషల్ మెన్షన్ టు ద ఎంటైర్ కాస్ట్యూమ్ అండ్ మేకప్ డిపార్ట్మెంట్ నేను చాలా కొత్తగా చూసుకునే అనిపించింది ఎందుకంటే రెగ్యులర్గా ఏదో సినిమా చూస్తే ఓకే హెయిర్ స్టైల్ ఓకే కైండ్ ఆఫ్ క్లోజ్ అవన్నీ వేస్తుంటాయి బట్ లక్ష్మీ అండ్ నా మేకప్ టీమ్ రవి శ్రవణ్ పరమేష్ సీతారాం బిగ్ థ్యాంక్స్ టు ఆల్ ఆఫ్ యూ సో సక్సెస్ఫుల్ ఫిలం సారీ టూ నో రైట్ నవ్ సో సక్సెస్ఫుల్ ఫిలం ఉంటే టు వర్క్ విత్ శిల్పాజీ సచ్ గ్రేట్ టైమ్ That scene to work with you, ma'am, was such a thing. And also, Jairam Garu is not here with us today. He's, I think he's at home. Uh, thank you, sir, to have worked with you. It was such an amazing moment. Thank you. And also to my brothers, Viraj and Angad Bedi. Thanks, man. Where are you guys? Thank you. I love you all. Thank you. To my brothers and sisters in America, I love you all. Thank you. We'll bring more such beautiful, heartwarming films so that you'll miss India and come back here soon. Thank you so much. Thank you.